మన దుల్కర్ సల్మాన్ ఇప్పుడు ఒక పెద్ద వివాదంలో ఇరుక్కున్నాడు. అది ఏమిటి అంటే మనం ఎప్పుడూ మాట్లాడుకునేదే. ఈ మధ్య హీరోలు హీరోయిన్లు తెగ నటించేస్తుంటారు యాడ్స్లో. వీళ్ళు ఏమనుకుంటూ అంటారంటే మేము నటించడం ద్వారా మాకు ఎటువంటి సమస్యలు ఉండవు అనుకుంటారు. కానీ వీళ్ళు కూడా ముద్దాయే అని చెప్పేసి ఇప్పుడు తేలుతోంది. చూడండి, ఇతను ఏం చేశాడు అంటే రోజ్ బ్రాండ్ అనే ఒక బిర్యానీ రైస్కి ఇతను అంబాసిడర్గా ఉన్నారు. బ్రాండ్ అంబాసిడర్ అంటాం కదా, అలాగా అంటే అడ్వర్టైజులు ఇస్తూ ఉంటాడు. కాకపోతే ఇతని పేరేమిటి, పిఎన్ జయరాజన్. ఇతను క్యాంటరింగ్లు చేసుకుంటూ ఉంటాడు. ఇతను ఒక యాభై కేజీలు ఈ రోజ్ బ్రాండ్ బిర్యానీ రైస్ని తీసుకున్నాడు. తీసుకొని ఒక ఫంక్షన్లో ఆ యాభై కేజీలతో బిర్యానీ చేసి పెట్టాడు. కాకపోతే అక్కడున్న వాళ్ళు చాలామంది ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్ పాలయ్యారు. ఎంత ఘోరమో చూడండి ఇది. ఫుడ్ పాయిజన్ అయ్యారు, బాగానే ఉంది అక్కడ దాకా. కాకపోతే అతను కేసు వేశాడనమాట. ముగ్గురు మీద కేసు వేశాడు ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళ మీద. అందులో ఈ దుల్కర్ సల్మాన్ పేరు కూడాను ఉంది. నువ్వు ఖచ్చితంగా హాజరు కావాలప్ప ఎంక్వైరీకి అని చెప్పి చెప్పేశారు. కాకపోతే ఇక్కడ ఎంత బాధాకరమైన విషయం అంటే, ఈ రోజు బ్యాగ్ ఉంది కదా, యాభై కేజీల బియ్యం ప్యాకెటు, దానిపైన ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కానీ ఎక్స్పైరీ డేట్ కానీ రెండూ లేవంట. ఇది ఎంత దారుణమో చూడండి. చూడాలి ఈ కేసు ఏమవుతుందో.